ఈరోజు ఈ వీడియోలో BSF border security force యొక్క డ్యూటీస్ ఎలా ఉంటాయి, శాలరీస్ ఎలా ఉంటాయి, లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అన్న విషయం ప్రతిదీ కూడా లైవ్ కాల్ మాట్లాడడం అయితే జరుగుతుంది. కారణం ఏంటంటే రీసెంట్గా ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. ఆ రిజల్ట్లో చాలామంది బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ సెలెక్ట్ అయ్యారండి, మనకు తెలిసిన వాళ్ళు చాలా వరకు. సో వాళ్ళందరికీ కూడా చాలా వరకు యూస్ అవుతుంది అండ్ మీ అందరికీ కూడా యూస్ అవుతుంది. ఫ్యూచర్లో మీకు జాబ్ రావాలనుకున్నా, జాబ్ చేయాలనుకున్నా, ఈ జాబ్ ఎలా ఉంటుంది ఏంటన్న విషయం కూడా కంప్లీట్ డీటెయిల్గా ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న సోల్జర్తో మనం ఇప్పుడు లైవ్ కాల్ మాట్లాడుతున్నాం. అండ్ అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అండ్ మన ఛానల్లో సోల్జర్స్ రిలేటబుల్ ప్రతిదీ వీడియో కూడా చేయడం అయితే జరుగుతుంది. మీకు జాబ్ గురించి కానీ, ఆర్మీ గురించి కానీ, ఫోర్సెస్ గురించి కానీ, పారామిలిటరీ గురించి కానీ ప్రతిదీ కూడా. సో కృష్ణ హాయ్,
నమస్తే గురు.
నమస్తే నమస్తే, ఎలా ఉన్నావు?
బాగున్నా గురు, నువ్వెలా ఉన్నావు?
నేను కూడా బాగానే ఉన్నాను. మాకేంటంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ గురించి మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే కావాలి.
అడుగు గురు, అడుగు అడుగు చెప్తాను.
అసలు అంటే రీసెంట్గా రిజల్ట్ అయితే రావడం జరిగింది కదా టూ డేస్ బ్యాక్.
అవునవును.
ఆ రిజల్ట్లో చాలా వరకు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో జాబ్ వచ్చింది.
అవును.
నేను చెప్పేదానికంటే నువ్వు చెప్తే చాలా బాగుంటుంది, వాళ్ళకు కూడా అర్థమవుతుంది అని చెప్పి కారణంతో నీకు కాల్ చేయడం జరిగింది.
ఓకే ఓకే, చాలా మంచి విషయం.
సో మనకి ట్రైనింగ్ ఎన్ని నెలలు ఉంటుంది? ఇప్పుడు వచ్చిన వాళ్ళకి రిజల్ట్ వచ్చి జాబ్ వచ్చిన వాళ్ళకి ట్రైనింగ్ ఎన్ని ఎన్ని రోజులు ఉంటుంది?
ట్రైనింగ్ బ్రదర్ మనకి ఫార్టీ ఫోర్ వీక్స్ ఉంటుంది.
Forty four weeks, twenty two weeks mid mid term break ఇస్తారు, మధ్యలో లీవ్ అయితే ఇవ్వరు.
ట్వంటీ టూ వీక్స్ తర్వాత ఫిఫ్టీన్ డేస్ లీవ్ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ట్వంటీ టూ డేస్ తర్వాత మళ్ళీ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ లీవ్ పంపిస్తారు.
ఓకే
దాని నుంచి డైరెక్ట్ యూనిట్ పంపిస్తారు మళ్ళీ.
ఓకే మనకి పోస్టింగ్ ఎక్కడెక్కడ వచ్చే అవకాశం ఉంది ట్రైనింగ్ అయిపోయిన తర్వాత?
ట్రైనింగ్ అయిన తర్వాత అన్ని ప్లేసెస్లో వస్తుంది. వేరే వేరే ప్లేసెస్ అన్ని ప్లేసెస్లో వస్తుంది. బార్డర్ అయితే ఎక్కడ ఉందో అన్ని ప్లేసెస్లో అందరికీ పోస్టింగ్ అనేది వస్తుంది.
ఓకే, మరి ఏపీ తెలంగాణలో చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
లేదు ప్రభా, ఏపీ తెలంగాణలో మనకి ఎక్కడ BSF అనేది లేదు కదా. మనకి దగ్గరలో అంటే ఛత్తీస్గఢ్, ఒడిశాలో ఉంది.
ఒరిస్సాలో ఉంది. ఓకే
ఆ, అక్కడ నక్సలైట్ ఏరియా కాబట్టి నక్సలిజంలో అక్కడ ఏఎన్ఓ ఆపరేషన్స్ అవుతాయి, అక్కడ ఉంది.
ఓకే, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో డ్యూటీ అంటే ఏం చేయాలి అక్కడ?
డ్యూటీ జమ్మూ కాశ్మీర్లో రెండు ప్లేసులు ఉంటాయి. అక్కడ బార్డర్ నార్మల్ ఇంటర్నేషనల్ బౌండరీ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ అయ్యో మనకి ఇది ఉంటుంది, హయాలిటీ కూడా ఉంటుంది.
ఓకే, సో అంటే ఏరియా బట్టి మనకి అలవెన్సెస్ అనేది రావడం జరుగుతుందా ఏంటి?
అవును బ్రదర్, మనకి ఏరియా బట్టి వస్తుంది.
ఓకే
నార్మల్గా ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో చూసుకున్నట్టయితే మనకి పన్నెండు వేల ఐదు వందలు ఉంటుంది.
ఓకే
అదే పైన హయాలిటీకి వెళ్తే కొంచెం ఎత్తైన ప్లేస్ లాంటివి, రిస్క్ ప్లేస్ లాంటివి వెళ్తే అక్కడ ఇరవై ఒక వేల ఆరు వందల ఇరవై ఐదు వస్తుంది.
ఓకే ఓకే ఇప్పుడు బేసిక్ ఎంత ఉంది? ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలే కదా?
అవును బ్రదర్, ఇరవై ఒక్క వేల ఏడు వందలు ఉంది. ఇప్పుడు ఎయిత్ పే కమిషన్ వస్తుంది కాబట్టి శాలరీ అనేది పెరిగే అవకాశం ఉన్నాయి.
పెరిగే అవకాశం ఉన్నాయి. ఎంత ఎంతవరకు పెరిగే అవకాశాలు ఉన్నాయి బేసిక్?
బేసిక్ ప్రెజెంట్ ఏం చెప్పలేము, కానీ టూ పాయింట్ ఎయిట్ సిక్స్ అని అంటున్నారు.
Two point eight six fitment factory.
Fitness factor two point eight six అని అంటున్నారు.
ఓకే. మరి ఇప్పుడు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో జాబ్ వచ్చి ఒకవేళ ఫ్యామిలీ మ్యారేజ్ అయిన తర్వాత ఫ్యామిలీ పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు బ్రదర్. ఏంటంటే ఇప్పుడు కొన్ని బెంగాల్లో అయితే మనకి బోర్డర్లో కూడా అకామిడేషన్కి ప్రొవైడ్ చేస్తున్నారు,
ఉమ్, ఓకే.
వాళ్ళు జరుగుతున్నాయి. కానీ హెడ్ క్వార్టర్లో ఉంటే ఏదైనా వర్క్ ఉండి అదే హెడ్ క్వార్టర్లో డ్యూటీ చేసుకుంటే ఫ్యామిలీ అంతా పెట్టుకోవచ్చు.
ఆహా. పెట్టుకోవచ్చు. కొన్ని కొన్ని ఏరియాస్లో పెట్టుకోవచ్చు, కొన్ని కొన్ని ఏరియాస్లో పెట్టుకోకూడదు, పెట్టుకోవడానికి ఛాన్స్ లేదు.
ఆ, కొన్ని కేసులో ఏరియాస్లో అవ్వదు, కొన్ని ఏరియాస్లో అవ్వదు.
అదేలే.
బార్డర్లో మాక్సిమం అవ్వదు. హెడ్ క్వార్టర్లో ఉండే వాళ్ళకి పెట్టుకోవడానికి అవుతుంది.
ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్లో ఉన్న వాళ్ళకైతే మనం పెట్టుకోవచ్చు మంచిగా కదా.
ఆ, ఒకవేళ నువ్వు మంచి కోర్స్ చేసుకొని ఇన్స్ట్రక్టర్ కింద ట్రైనింగ్ సెంటర్కి వెళ్తే ఫోర్ ఇయర్స్ నీకు లైఫ్ ఉంటుంది, ఫోర్ ఇయర్స్ పెట్టుకోవచ్చు ఫ్యామిలీ.
ఉమ్, ఆ, అదే అదే అదే. మరి ఇప్పుడు మనకి క్యాంటీన్ ఫెసిలిటీస్ ఏమన్నా ఉన్నాయా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో?
ఆ ఉంటది బ్రదర్. అన్ని క్యాంటీన్ లో మనకి ఇప్పుడు ఎలా ఉంది కదా, రీసెంట్ గా అనౌన్స్ చేశాడు liquor canteen కానీ నార్మల్ క్యాంటీన్ కానీ సిఆర్పిఎఫ్ లో, BSF లో, ఐటీబీపీ, ఎస్ఎస్బి ఎక్కడైనా తీసుకోవచ్చు.
C P C canteen. ఉమ్, ఓకే. సో మరి లిక్కర్?
లిక్కర్ కూడా రీసెంట్ గానే అప్డేట్ చేశాడు యాప్. అది కూడా సిఆర్పిఎఫ్ లో, ఐటీబీపీ, ఎస్ఎస్బి, BSF లో ఎక్కడైనా తీసుకోవచ్చు.
ఉమ్,
కొంచెం యాప్ అప్డేట్ అవుతుంది, నెక్స్ట్ మంత్ కల్లా అయిపోవచ్చు అది.
ఆ, ఓకే. మొత్తం మంత్లీ సిక్స్ బాటిల్స్ ఇస్తారు.
Monthly six bottles, two two months back one month advance, present month ఒకటి తీసుకోవచ్చు.
okay. ఆ, ఓకే ఓకే. మరి నెక్స్ట్ లీవ్స్ ఎన్ని రోజులు ఉంటాయి మనకి ఇయర్లీ?
లీవ్స్ బ్రదర్ మనకి సిక్స్టీ డేస్ ఈఎల్ ఉంటాయి, ఫిఫ్టీన్ డేస్ సిఎల్ ఉంటాయి.
ఫిఫ్టీన్ డేస్ సిఎల్లో ఉంటుంది. ఆ,
అవును.
ఓకే. మనకి సిఎల్లో సండేస్, జీహెచ్లు, ఆర్హెచ్లు అన్నీ కలిపి ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజులు అవుతాయి.
ఆ, ఆ, అవి సిఎల్లో అన్ని కలుస్తాయి మళ్ళీ.
అంటే ఓవరాల్గా మనం తొంభై రోజులు మనం సెలవు కట్ చేయొచ్చు.
అవును, ఒక చేసి అనుకోవచ్చు.
మరి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ డ్యూటీ ఏంటంటే అన్ని ఫోర్సెస్ కంటే చాలా కష్టంగా ఉంటుంది అంటున్నారు చాలామంది. ఇప్పుడు వచ్చే వాళ్ళు కూడా చాలా వరకు భయపడుతున్నారు, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, జాబ్కి ఎలా ఉంటుంది, ఏంటి ప్రాణాలు పోతాయా ఏంటని అంటున్నారు.
అవును బ్రదర్, ఎందుకంటే బార్డర్ మొత్తం ప్రొటెక్ట్ చేసేది. అవును బ్రదర్, ఇప్పుడు బార్డర్ ప్రొటెక్ట్ చేసేది బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కాబట్టి ఆ మాత్రం ఉంటుంది, రిస్క్ ఉంటుంది.
ఉమ్, రిస్క్ ఉంటుంది. ఉమ్, ఉమ్,
అంత భయపడాల్సిన ఏం పని ఏం లేదు. ఆ ధైర్యం అనేది వస్తుంది ట్రైనింగ్కి వెళ్ళాక.
ఓకే. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మనకు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది వాళ్ళు ఇస్తారు.
అవును,
అదే అదే అదే. సో మరి ఇంకా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ గురించి ఇప్పుడు వచ్చే ఆ, తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి ఏమైనా చెప్పాలి అనుకుంటే ఏం చెప్తావు?
నేను చెప్పేది ఒకటే, మంచి జాబు హ్యాపీగా చేసుకుంటే లైఫ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
వాళ్ళ కోసం కాకపోయినా వాళ్ళ ఫ్యామిలీ కోసం, దేశం కోసం BSF లో జాయిన్ అయితే వాళ్ళకి లైఫ్ ఉంటుంది, వాళ్ళకంటూ ఒక వాల్యూ ఉంటుంది, లైఫ్ బాగుంటుంది.
ఆ, ఉమ్, ఓకే. అవును. బాగుంటుంది. నెక్స్ట్ మనం ఈ జాబ్ చేస్తూ కూడా మనం నెక్స్ట్ సిపిఓ, సిజిఆర్ఎల్ ఇంకా పై పై మనం రాసుకోవచ్చు రాసుకోవచ్చు మన టాలెంట్ ఉంటే
ఆ ప్రతి జాబ్కి అప్లై చేసుకోవచ్చు. టాలెంట్ ఉంటే దేనికని కాదు, ప్రతి జాబ్కి అప్లై చేసుకోవచ్చు, ప్రతి జాబ్ రాసుకోవచ్చు.
రాసుకోవచ్చు. అదే అదే అదే.
మనకి ఎన్ఓసి అనేది ఒకటి ఉంటుంది, అది ముందు అప్లై చేసుకుంటే మనకి ఎన్ఓసి ఇస్తారు.
ఆ,
తర్వాత మనం జాబ్ చేసుకోవచ్చు.
అదే అదే అదే.
దేనికైనా అప్లై చేసుకోవచ్చు, ఏదైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు.
సర్వీస్ ఎన్ని ఇయర్స్ వరకు చేసుకోవచ్చు BSF?
సర్వీస్ బ్రదర్ మనకి ట్వంటీ ఇయర్స్ చేసుకుని వాలంటీర్ రిటైర్మెంట్ వచ్చేయచ్చు. మనకి సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వచ్చే వరకు మనం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ప్లస్ సిక్స్టీన్ ఇయర్స్కి ప్రమోషన్ ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ తర్వాత ట్వంటీ ఇయర్స్కి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి అలా ప్రమోషన్స్ పెరుగుతూ ఉంటాయి కదా.
అవును, ఇప్పుడు మనకి BSF లో అయితే నైన్ ట్వంటీ ఇయర్స్ పడుతుంది ప్రమోషన్ వస్తే. ప్రమోషన్ కొంచెం లేటు, కానీ వచ్చే టైంలో ఆ టైంకి స్పీడ్గా అవ్వచ్చు.
ఆహా, లేటా? ఓకే. అదే. ఓకే, BSF నీకు నచ్చిన ఒక ఫైవ్ పాయింట్స్ చెప్పవా?
BSF లో నచ్చిన ఐదు పాయింట్స్ అంటే, ఇప్పుడు హెడ్ క్వార్టర్లో ఉంటే ఫ్యామిలీని పెట్టుకోవచ్చు.
ఓకే
తర్వాత శాలరీస్ అనేవి బాగుంటాయి.
ఓకే, పాయింట్ టూ
తర్వాత లీవ్స్ కూడా టైం దొరకకపోవచ్చు, కానీ పక్కా దొరుకుతాయి.
దొరుకుతాయి. ఇయర్లో మన మన లీవ్ని మనం కట్ చేసేవచ్చు.
ఆ, మన లీవులు మనం కట్ చేసుకోవచ్చు.
Okay, fourth one.
ఒకటి రెండు రోజులు వెనక ముందు అవ్వచ్చు, కానీ లీవులు కట్ చేసుకోవచ్చు.
ఓకే,
ఫెసిలిటీస్ అన్నీ ఈ రోజుల్లో అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి.
అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. అండ్ సమాజంలో కొంచెం మనకంటూ ఒక రెస్పెక్ట్, మనం దేశం కోసం ఉద్యోగం చేస్తున్నాము, మనకంటూ సమాజంలో ఎక్కడికి వెళ్ళినా రెస్పెక్ట్, ఆ డ్రెస్కి డ్రెస్ వాల్యూ ఇస్తారు, అంతేగా.
రెస్పెక్ట్ ఉంటుంది. అవునవును, అంతే.
అది. సో ఓవరాల్గా ఫ్యామిలీని మనం ఒక బ్యాక్ బోన్గా మనం మనం పడిన కష్టాలు మన పిల్లలు పడకుండా ఉండాలంటే ఈరోజు మనం జాబ్కి వెళ్ళిపోవడం చాలా వరకు బెనిఫిటే.
చాలా బెనిఫిట్. ఈ రోజుల్లో జాబ్ లేకపోతే వాల్యూ లేదు.
అదే బార్డర్ వాల్యూ లేదు. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు అంటున్నారంట కొంతమంది, కొంచెం కష్టంగా ఉంటుంది, రాడ రావద్దు, మీరు అక్కడే ఉండి ఏదో వ్యవసాయం ఏదో చేసుకోండి అంటున్నారంట.
అవును బ్రదర్, ఒక్కసారి వెళ్ళిపోయాక మళ్ళీ రాలేము. అది కష్టంగానే ఉంటది, కానీ కష్టమైన ఇష్టపడి చేస్తే ఏదైనా బాగుంటది.
అదే అదే అదే. సో సూపర్, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇది ఇప్పుడు వచ్చే వాళ్ళకి. And thank you so much Krishna.
Okay brother, okay brother, okay.
So చూసారు కదా, మన బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో వర్క్ చేస్తున్న కృష్ణతో మనం లైవ్ కాల్ మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ ఏ సోల్జర్తో లైవ్ కాల్ మాట్లాడాలో కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోలో ఏదైనా మిస్ అయ్యి ఉంటే అది కూడా కింద కామెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియో పార్ట్ టూ కింద నేను చేయడం అయితే జరుగుతుంది. మీరు పెట్టిన కామెంట్ పెట్టే నెక్స్ట్ వీడియో అయితే రావడం అయితే జరుగుతుంది. అంతవరకు అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. జై హింద్.